Expiry July 2025.
कोई चेक करने के लिए।
ये अभी दिया अम्मा आपको?
अभी नहीं बेटा, अभी ले लेके अब बाहर निकले, आप आए।
It is really shocking అమ్మా. వారు ఇప్పుడు నాకు ఎదురొచ్చారు. వారు ఇచ్చిన టాబ్లెట్స్ యాజ్ it is me door step బయటనే. దీని ఎక్స్పైరీ జూలై 2025. ఎట్లా ఇట్లా? We are in October, expiry July 2025. ఏం టాబ్లెట్ ఇది? స్ట్రిప్ కట్ అయింది. ఏం క్యాప్సూల్ ఇది?
Mefenamic acid sir.
Should be careful కదమ్మా.
అవును సార్.
ఎక్స్పైరీ అట్లా మనము జాగ్రత్తగా ఉండాలి.
చూసుకొని
చూసి ఇవ్వండి.
ఇది ఉంది సార్.
దీన్ని
ఇది ఒకటే సార్, దీన్ని పై పై కట్ చేసుకున్నాము.
ఆమె పాపం పిలవలేదు మమ్మల్ని, సడన్ గా మేము వచ్చినాం. ఆమె డోర్ బయటికి రాగానే జాగ్రత్తగా ఉండాలి కదమ్మా మేడం.
సార్, మెడిసిన్స్ కూడా ఏమీ లేవు సార్ మాకు. మెడిసిన్స్ లేవు. స్టాక్ అసలు సిట్రిజిన్, కాఫ్ సిరప్స్, యాంటీబయాటిక్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి ఏమీ లేవు మెడిసిన్.
ఇక్కడ మీకు ఫ్రీక్వెంట్ డిజీజెస్ ఉంటాయి, ఇప్పుడు మళ్ళీ సీజనల్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అందుకే.
ఎగ్జాక్ట్గా 3 మంత్స్ కంటే ముందు. అవును అవును సార్. మాకు ఇంకా ఎక్కువ అయిపోతాయి సార్.
అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మా, ఇక్కడ it is a slum, major slum.
అవును
పాపం వాళ్ళకు ఎడ్యుకేషన్ కూడా లేదు.
అవును సార్.
మైనారిటీస్ ఉన్నారు, ముస్లిం మైనారిటీలు ఉన్నారు. వాళ్ళకి పాపం చదువు తెలియదు.
మెయిన్.
వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు, వేసుకుంటారు. వాళ్ళకి ఏమి ఇచ్చింది ఏం లేదని కూడా ఉండదు. మీ మీద నమ్మకం, ప్రిస్క్రిప్షన్ కూడా ఏమి ఉండదు కాబట్టి వాళ్ళకి తెలియదు.
అవును అవును
సో ఆ నమ్మకాన్ని we have to stand for that.
Late అయింది సార్, అంతే.
ఎంతమ్మా మీ శాలరీ ఎంత?
30 sir, 29 9.
okay. And 5 months నుంచి
5 months నుండి లేదు సార్.
3-4 మంత్స్ అవును సార్.
నేను సంగారెడ్డి నుండి వస్తాను.
యూపీఎస్సీలో కూడా 2 మంత్స్.
మా ఇంట్లో హస్బెండ్ చిన్నగా ఉన్నాడు, ఆయన వర్క్ చేయడు, నేను సింగిల్. నాకు చాలా సఫర్ అవుతున్నా వితౌట్ సార్.
ఇప్పుడు శాలరీస్ ఎంతమందికి రాలేదు మీ దగ్గర?
మా బస్సు దవాఖానకు అమ్మాయికి నాకు 5 మంత్స్ నుండి లేదు సార్. ఇప్పుడు 5 మంత్ రన్నింగ్.
యూపీఎస్సీలో అయితే 2 మంత్స్ అవుతుంది సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్.
వాళ్ళకు వస్తుంది, మాకు లేదు సార్. చాలా సఫర్ అవుతున్నాం మేమైతే already చాలా సార్లు కూడా సార్.
We'll request the government. We'll request the government immediately to ensure.
అవి గ్లూకోజ్ బ్లడ్ స్ట్రిప్స్ సార్.
ఇవి కూడా.
అవును సార్. కొంచెం దగ్గరలో పెట్టుకుంటే మాకు కనిపించేటట్టు ఉంటే యూజ్ ఉంటుంది.